పొట్టు పెసరపప్పుతోటి ఆనపకాయ కూర చేసుకుందాము. వేడి చేసి నూనె వేయాలి. ముందుగా ఈ ముద్ద ఇంగువ, కొద్దిగా వేయి జీలకర్ర వేయాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ వేసి బాగా వేయించాలి. కరివేపాకు వేయాలి. పసుపు వేసి కలిపి ఈ ఆనపకాయ ముక్కలు వేసేయాలి. కొన్ని నీళ్లు చిలకరించి మూత పెట్టాలి. నీళ్ళు ఈ ఉడికిన పప్పుని ఎనుపుకోవాలి. కొద్దిగా అల్లం, పచ్చిమిరపకాయల పేస్ట్ వేయాలి. కలపాలి. ఉడికించి పెట్టుకున్న పప్పు వేయాలి. కలపాలి బాగా. చక్కగా తయారైన ఈ ఆనపకాయ పప్పుని గిన్నెలో తీసుకోవాలి. పొట్టు పెసరపప్పుతో చేసిన ఆనపకాయ పప్పుని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.